ధర్మారెడ్డిపల్లి గజ్వేల్ మండల్. ఇక్కడ ఎప్పుడైనా కూడా రైతులకు ఎప్పుడు ఇప్పుడు పోయినసారి తెలంగాణ వచ్చినప్పుడు, తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు మంచిగానే జరిగింది. అన్ని అందుబాటులో జరిగినాయి, మంచిగా జరిగింది. ఏ షాపులకైనా పోయినా కూడా ఏమి లేదన్నట్టుగా ఎప్పుడు పడితే అప్పుడు రైతులు కూడా ఏ కష్టం లేకుండా వచ్చిర్రు, వచ్చినట్టుగా తీసుకొని వెళ్ళిపోయారు. అయినా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎప్పుడు ఈ తిరుగుడు ఇండియా బాయికాడికి పోదామంటే బాయికాడికి పోయి మసాలా ఇస్తారు అని చెప్పని మసాలా కాడికి వచ్చుడు, ఈడికి వచ్చుడు, ఆడికి వచ్చుడు కూడా అయిపోతుంది. ఈ మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే నుంచి మొత్తం ఇదే అయిపోతుంది. మసాలాలు దొరకాలంటే ఈ లిక్విడ్ కొట్టండి, ఆ లిక్విడ్ కొట్టండి, తక్కువ అవుతుంది, ఇది అదే అని చెప్పేసి మాట్లాడతాం. అదే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవన్నీ ఏం లేవు. ఈ రిసిప్ట్లు ఇచ్చుడు, ఇట్లా గేటుకు తాళాలు వేసుడు. 3 రోజుల నుంచి తిరుగుతా ఉన్నా, 3 రోజుల నుంచి తిరుగుతా ఉంటే ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయినా కూడా మళ్ళీ రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం. నిన్న మార్నింగ్ కూడా వస్తే టోకెన్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి మా అని చెప్పానంటే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోయి మేడాన్ని అడిగితే రేపు ఇస్తారండి, రేపు వచ్చి తీసుకోండి అని చెప్పి మాట్లాడారు. మాట్లాడితే మళ్ళీ ఇవాళ వస్తే ఇదే సందర్భం జరుగుతుంది. రైతులకు మొత్తం చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇబ్బందిని సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత రైతులను ఇంత కోసపెట్టినటువంటి ప్రభుత్వం మనం ఏనాడు చూడలేదు. ఆ రోజుల్లో మళ్ళీ వెనకటి కాలం తీసుకొని వస్తానన్న రేవంత్ రెడ్డి గారు అదే యూరియా కోసం చెప్పులు, పాస్బుక్లు, ఆధార్ కార్డులు, జీరాక్సులు లైన్లో పెట్టాల్సిన పరిస్థితి ఈ రోజు మనం మళ్ళా కల్లారా చూస్తున్నాం. గజ్వేల్ ప్రాంత నాయకులు గజ్వేల్లో యూరియా సరిపోయేంత ఉన్నదని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ ఉంటే ఇప్పుడు రైతులు ఎందుకు ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు? నేను చూస్తున్న ఉదయం 6 గంటల నుంచి ఇక్కడ రైతులు మన వ్యవసాయ ప్రాథమిక కేంద్రం దగ్గర నిలబడి ఉన్నారంటే వాళ్ళు పని లేకుండా ఇక్కడ వచ్చి కావలి కూకుంటురా, లేదా ఆ యూరియా మొత్తం మీ కాంగ్రెస్ నాయకుల ఇళ్లకు పోయి బ్లాక్ మార్కెటింగ్ చేస్తుర్రా? ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో వస్తున్నదని చెప్పి చెప్పుకునే బీజేపీ నాయకులు కూడా దీని మీద సమీక్ష చేసుకోవాలి. మరి మీరు సఫిషియెంట్ గా తెలంగాణ ప్రాంతానికి యూరియా పంపించినట్లయితే ఆ యూరియా ఎటు పోతుందో చూసుకోవాల్సిన బాధ్యత మీది కాదా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి తెలంగాణ రైతాంగాన్ని నడ్డివిచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప తెలంగాణ రైతులకు ఏనాడు కూడా మంచి చేయాలనే ఆలోచన లేదు. రైతు ఆరుగాలం కష్టం పడి పండించిన పంటకు బోనస్ ఇస్తామని చెప్పి ఆ బోనస్ ను ఎగ్గొట్టారు. వడ్లు కొనే పరిస్థితి లేక ఒక్కొక్కరు 15 రోజులు 20 రోజులు కల్లాల పొంటి ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఈ దుస్థితికి కారణమైనటువంటి ప్రభుత్వం నిలదీయాల్సినటువంటి ఖచ్చితంగా నిలదీసేయాల్సిన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది, ఎప్పుడూ ప్రజల పక్షాన్నే ఉంటుంది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి, మన ఎంపీ గారు కూడా స్పందించి దీని మీద రివ్యూ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి సరిపోయేంతగా యూరియా మన తెలంగాణకు పంపిస్తున్నామని మీ ప్రభుత్వం నుంచి చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా దీని మీద రివ్యూ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్లకు స్టేజీల మీద కుర్చీల మీద తన్నుకునేంత టైం ఉన్నది, కానీ ప్రజల గోసను ప్రభుత్వానికి చెప్పే టైం లేకుండా పోయింది. అయా మీరు ప్రజల మనసును గెలుచుకొని ప్రజల కోసం పనిచేయరి. భవిష్యత్తులో మీరు ప్రజలే మీకు కుర్చిస్తారు. కానీ కుర్చీల కోసం స్టేజ్ మీద తన్నుకున్నాడు కాకుండా ఇక్కడ ప్రజల కష్ట సుఖాల్లో మీరు పాలు పంచుకోండి. వాట్సాప్ గ్రూపులలో లేకపోతే ఇంకెక్కడనో చిల్లర మల్లర మాటలు బంద్ చేసి ప్రజల కోసం పనిచేయండి, ప్రజల కోసం మీరు నిలబడండి. అంతేగాని మీ యొక్క వ్యక్తిగత స్వలాభం కోసము కేసీఆర్ ను తిట్టినంత మాత్రాన ఏం కాదు. కేసీఆర్ సూర్యుడు లెక్క, ఆయన చేసినటువంటి పనులు ప్రజలందరికీ తెలుసు. గజ్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం ఏనాడు కూడా నష్టపోవద్దని గజ్వేల్ నడిబొడ్డులో ర్యాక్ ప్యాంటును నిలబెట్టిండు. ర్యాక్ ప్యాంట్లో వచ్చినటువంటి యూరియా మీరు మన వ్యవసాయదారులకు ఏ నెలలో ఎంత అవసరం పడుతుంది, మన ప్రాంతంలో వ్యవసాయ రైతాంగం ఎంత సాగుబడి చేస్తున్నది, ఆ రికార్డు తెప్పించుకొని మీరు యూరియా మనకి ఎంత అవసరమో కేంద్రానికి నివేదిక పంపించి ఉంటే ఇప్పుడు ఈ గోస ఎందుకు రైతులు పడతారు? అప్పుడు లేనటువంటి యూరియా గోస ఇప్పుడు ఎందుకు వచ్చింది? మా రైతుల కోసం కోట్లాడవలసిన బాధ్యత మీకు లేదా? అధికారం మీకు ఇచ్చినప్పుడు రైతుల కోసం మీరు కష్టపడాల్సిన పని లేదా? ఎప్పుడు కేసీఆర్ నో లేకపోతే వారి కుటుంబాన్నో చిల్లర మల్లర మాటలతోటి ఇబ్బంది పెట్టే పని తప్ప మీరు తెలంగాణ ప్రజల కోసం ఏం చేస్తున్నారు? తెలంగాణ ప్రజలకు మెప్పును మేము ఏ విధంగా పొందాలని చూపి మీరు చూడాలి. కానీ రైతులు ఒక్కొక్కరు పొద్దున్న నుంచే నేను నిన్న టోకెన్లు ఇచ్చిరట, ఈ రోజు టోకెన్లు ఇస్తున్నారు. ఈ టోకెన్లు ఇచ్చిన వ్యక్తులకు యూరియా ఎప్పుడు ఇస్తారు అది చెప్పాలే కదా. తెల్లారులేస్తే వాళ్ళు వాళ్ళ వ్యవసాయ పనుల మీదనే పోతూ ఉంటారు. నీ దుకాణాల కాడనే రోజుల తరబడి ఈడ ఉంటే ఆడ ఉన్నటువంటి గోజా గొడ్డు ఎటు పోవాలి, దాన్ని ఎవరు కాయాలి? అవన్నీ మీరు ఆలోచించకుండా ఏమున్నా కానీ కేసీఆర్ ను తిట్టుడో, కేసీఆర్ కాదు ప్రభుత్వం మీద ఉన్నది, మీరు ఏం చేస్తారో చెప్పురి, ప్రజలకు ఏ విధంగా మీరు దగ్గర అవుతారో అది చూసుకోవాలి తప్ప ఈ రోజు నో స్టాక్ బోర్డు అఫీషియల్ గా పెట్టిరంటేనే మన వ్యవస్థ ఎంత అద్మానంగా పనిచేస్తుందో తెలుస్తుంది. దీని మీద ఖచ్చితంగా అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ నాయకులు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద సరైన రిపోర్ట్ను తెప్పించుకొని ప్రజలకు న్యాయం చేసే విధంగా స్పందించాలని కోరుతున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.